Hi guys, good morning. ఈరోజు ట్రిప్కి వెళ్తున్నాం మా ఫ్రెండ్స్ తోటి, వైల్డ్ లైఫ్ ఎక్స్ప్లోరర్స్. ఇగో ట్రిప్కి ఇగో కార్ రెడీ, మొత్తం ఎక్విప్మెంట్ కూడా ఉంది. Camping tents, water bottles, water cans, everything is set. Let's go to the camp. Hi guys again. ఏట్రా బాబు వీడియో స్టార్ట్ అయింది, పేర్లు చెప్పలేదు అనుకుంటున్నారా? నా పేరు సంతోష్,
హాయ్.
భయ్యా పేరు శ్రవణ్,
సాంపిగాడు సైకిల్కి ప్యాచ్లు వేస్తాడు అయితేనే ఫేమస్.
వెనకతలు ఉన్నది ఆల్బిత్ర ఐన్స్టైన్,
బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్.
కళ్యాణ్. మామూలుగా ఉండదు. కాకపోతే ఇద్దరు ఇంతసేపు వీడియోలు ఎందుకు రాలేదంటే బాగా ఒక అతను రజనీకాంత్, ఇంకతను కమలాస్ అనమాట. ఇంటర్వర్ట్స్లో లోపల లోపలే గిల్లేసుకుంటారు. మీరు చూడొచ్చు, కొద్దిగా కెమెరా కానీ చూడండి, చిన్నది వస్తుంది, స్మైల్ లైట్గా వస్తుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇది కొద్దిగా పర్లేదు, ఏదో చిన్న చిన్నగా. వెనకాతలు ఒకటి ఉంటుంది మంచి క్యారెక్టర్, చూడండి. రాజా సినిమాలో విక్టరీ వెంకటేశే. ఆపగానే మళ్ళీ మామూలుగా ఉండదు అతనితోటి. ఓ ఇంకప్పుడు చూడాలి, చంద్రముఖే, ఇదిగో పట్టీలు, ఇదిగో గాజులు,
அது வரைக்கும் கங்காவை அந்த மாதிரி ஒரு நிலையில நான் பார்த்ததே இல்லை. She was in psychic vibration.
అలాగే అవుతాడు. మళ్ళీ చూడండి, మళ్ళీ క్లోజప్, మళ్ళీ దాచేస్తారు, మొహం దాచేస్తారు. ఓకే, అసలు ఎక్కడికి వెళ్తున్నాం అంటే నాకు తెలీదు. భయ్యాని అడిగితే ఏదేదో పేర్లు చెప్తున్నాడు.
40 మినిట్స్.
ఏమైందంటే వెళ్తున్నాం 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 దార దార అంటున్నాడు. చూస్తే కొడుతూనే ఉన్నాడు కథ అలాగా.
తీసుకుని వచ్చేసినాం. 104 ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
ఇది ఒక 150 కిలోమీటర్ 200 కిలోమీటర్లు అంటున్నాడు, తెలీదు. చూద్దాం ఎక్కడి దాకా వెళ్తామో. వరంగల్ దగ్గరలో ఉన్నట్టున్నాం, చూద్దాం
వరంగల్ దాటేసినాం.
లొకేషన్కి వెళ్ళగానే. స్మాల్ బ్రేక్ గాయస్, టిఫిన్ కాగాం. Just now we are going in. కొద్దిగా స్నాక్స్ చేసి కడుపు కొద్దిగా నింపుకొని అలా సరదాగా మళ్ళీ let's get back to the camp. భయ్య ఆపాడు ఏదో లొకేషన్లో.
खाएंगे फिर ड्राइव करेंगे, ठीक है. జస్ట్ ఆర్డర్ ఇచ్చాం. పూరి పూరి, this guy different, రెండు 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 వేరు వేరు. Let's see, review ఇద్దాం టేస్ట్ చేసి ఎలా ఉందో. Not bad, average. అలా ఏదో ఒకటి ఈ పూటకి కానీ చాలా. ఉదయం స్టార్ట్ అయ్యాం friends.
Just 40 minutes.
Food లేదు, ఏమీ లేదు, ఒక్కొక్క వస్తువులు కొనుక్కొని వెళ్తున్నాం. అదేం బాగాలేదు, యావరేజ్.
చాలా చట్నీ గలీజ్ ఉంది బ్రో.
అగో చట్నీ గలీజ్ ఉందంట, అగో గలీజ్ ఉందంట.
గలీజ్ గలీజ్ చట్నీ. నేనైతే ఇంతవరకు ఎప్పుడు అలాంటి చట్నీ.
అదిగో ఇంకా దానికన్నా ఇంక మీరు చెప్పక్కర్లేదు. గోయింగ్ ఆడికి వెళ్ళి వండుకొని ఒక 2 డేస్ క్యాంప్ వేసి రిఫ్రెషింగ్గా మళ్ళీ సోమవారం వర్క్ లైఫ్. అంటే రైట్ now. Hi guys, ఇంకా 3 కిలోమీటర్ల దూరం ఉంది. ఈలోపు మంచి వ్యూ మామూలుగా లేదు. చెరువు గిరువు అన్నీ వచ్చింది. భయ్య ఆపాడు, చూపిస్తాను 2 సెకండ్లు. ఎలా ఉంది? Just second. Okay, ఇప్పుడు పోలా అదిరిపోలా మొత్తం మారుమూల మనిషి లేడు, ప్రశాంతంగా. వాళ్ళు చూడండి వ్యూ అటు ఎట్టుకొని ఎటో చూస్తున్నారు ఒక్కొక్కరు. ఒకళ్ళు అయితే కారు దగ్గర ఉన్నారు, ఇంకొకరు అయితే అక్కడికి వెళ్ళిపోయారు తెలియదు. ఎవరైనా ఇలాంటి వ్యూ మిస్ చేస్తారా? వాళ్ళు ఇలాంటి వాళ్ళు చేస్తారు.
ఆడైతే ఫోన్ చూసుకుంటున్నాడు. అదో ఆయన ఏదో చేసి వస్తాడు ఇప్పుడే. చీ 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 పప్పి సేమ్. అల్లాడు చూసారా, అల్ల అక్కడ ఇంకో వ్యూ ఉంది. రెండు చెరువుల మధ్య ఉన్నాం మనం ఇప్పుడు. రెండు చెరువుల మధ్య ఉన్నాం మనం. హైలైట్గా ఉంటుంది. అదిగో ఇదిగో ఇటో చెరువు, ఇటో చెరువు, ఫేమస్ టెంపుల్. ఫైనలీ ఇగో మొక్కలు అప్పుడే మాడిపోయి ఆకలికి. అల్లతనైతే ఎవర్రా మీరైతే ఎక్కడ తెచ్చారని సీన్లో ఉన్నాడు అతనైతే. నేను పోతాను పోతాను అంటున్నాడు అతను. దలి
ఫుల్ డస్ట్
అటలి.
అసలు కార్ చూడు అలాగే
Let's go to the location. ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో చూద్దాం. ఇది ఇంకా 4 కిలోమీటర్లు, తప్పదు వెళ్దాం. ఇంక దీనికన్నా మంచి లొకేషన్ బాగుంటుందంట, వెళ్ళి క్యాంప్ వేద్దాం. జస్ట్ ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్. పాకాలని చెప్పి భయ్య తెచ్చాడు, గూగుల్ మ్యాప్స్ నమ్ముకున్నాడు, అది ఎప్పట్లాగా అమ్మేసింది. ఇప్పుడు అది పాకాల గీకాల లేదు, ఎక్కడో అడవిల్లో తెచ్చి సిరిసింది. అది 20 కిలోమీటర్లు, చుట్టుపక్కల మనిషి లేడు, చెరువు లేదు, ఏమీ లేదు, అంత అంత డొల్లా. ఇగో భయ్య ఇప్పుడు ఇంకో కిలోమీటర్లు చూస్తున్నాడు. వచ్చిన దారి ఒక ఎవరిని అడిగాం, లేడీస్ ఎవరో చెప్పారు, వచ్చిన దారిని తిన్న వెళ్ళిపోండమ్మా కెమెరాలు పట్టుకొని, ఇక్కడ కాదు మీరు వచ్చిన ఏదైతే స్టార్టింగ్ పాయింట్లో మొదలయ్యారో అదే మీరు వెళ్ళాల్సిన పక్కకి ఇలా రైట్ తిరిగితే చాలు అన్నది ఆవిడ. ఇప్పుడు
మనలాగే చాలా మంది కెమెరాలు పట్టుకొని మార్నింగ్ నైట్ చాలా మంది వచ్చారంట గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని.
వచ్చారంట.
కాకపోతే అమ్మేసింది.
నమ్మకండి అమ్మా, ఎప్పట్లాగే గూగుల్ మ్యాప్స్ నమ్మకండి యాజ్ యూజువల్. ఇప్పుడు భయ్యాది చిన్న ముఖ చిత్రం, ఏది
ఏ.
చిన్నది ఫేస్, ఏ చిన్నదా లైట్గా. ఇగో మళ్ళీ గూగుల్ మ్యాప్స్ అనేది తీసాడు భయ్యా, ఏదో తంతలు పడుతున్నాడు. ఇగో చూడండి మళ్ళీ ఇగో మ్యాప్స్లో మళ్ళీ ఏదో చేస్తున్నాడు. ఓ మళ్ళీ ఎతికేస్తున్నాడు మొత్తం. ఇందులో హైలైట్ ఏంటంటే భయ్యా సొంత ఊరు ఇది. మళ్ళీ భయ్యా సొంత ఊర్లోనే మ్యాప్స్ దెబ్బేసింది. ఇప్పుడు మళ్ళీ ఎంత అన్నా పడుతుంది, 30-40 కిలోమీటర్స్. అది ఇంకొక మళ్ళీ 12 కిలోమీటర్స్.
అన్నయ్య నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య నేను పోతాను, అన్నయ్య నేను
అంతే అంతే.
చూద్దాం ఎక్కడికి వెళ్తాం.
అంతే. ఈరోజు క్యాంప్ వేస్తామో లేదా కార్లోనే కార్ బయట ఇలాంటి జస్ట్ అలాగా తలుపు తీసి విండో బయట పెట్టి టెంట్ వేసి అక్కడ తినేసి అక్కడ కొడుక్కుని అలాగ వెళ్ళిపోతాము. చూద్దాం ఎండ్ ఆఫ్ the day ఎలా ఉంటుందో. ఈవినింగ్ లోపు చిన్న అట్లీస్ట్ అది లెగుస్తుందో లేకదని చూద్దాం. ఇంకా తంటాలు పడుతున్నాడు ఓపెన్ చేయడానికి. ఎథికల్ హ్యాకింగ్ చేశాడు.
పల్లికాయ తిందాం, ఆకలి అవుతుంది.
అదిగో ఆకలి అవుతుందంట. ఇందాక టిఫిన్ షాప్ దగ్గర కొన్న పల్లికాయలు ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడే. వీళ్ళు ఇప్పుడు తింటారో. ఇది పెడుతున్నారు ఆఖరికి.
తెప్పేసింది బ్రో గూగుల్ మంచిగా.
చికెన్ రోస్ట్ అన్నారు, గ్రిల్ చికెన్ అన్నారు, అన్నీ చెప్పారు.
ప్రోటీన్ ఇది ప్రోటీనే.
ఇప్పుడు పల్లికాయలు అడుగుతున్నారు. ఇగో ఏం చేస్తున్నావు అన్న ఒకసారి చిన్నది రివ్యూ మీ మాటల.
ఇది హఠాత్ పరిణామం.
ఏం లేదు భయ్యా,
ఒక్క సెకండ్, మీ ఒక్క సెకండ్ అన్న, అడ్జస్ట్ చేస్తున్నాను. చెప్పండి అన్న మీ
some time it's
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
will happen bro,
ఇది హఠాత్ పరిణామం,
అన్న.
some time it's will happen.
ఎవరు ఊహించరు.
ఎవరు అనుకోనిది గూగుల్ మ్యాప్స్, ఎవరు నమ్మకండి, మనుషులను నమ్మండి.
ఆహా ఇప్పుడు ఇప్పుడు ఎంత దూరం అన్న?
ఇంకా దెంగేస్తుంది 12 కిలోమీటర్లు,
ఇప్పుడు మళ్ళీ ఎంత దూరం వెళ్ళాలి రిటర్న్?
12 కిలోమీటర్లు అశోక్ నగరం పోవాలి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 3-4 కిలోమీటర్లు పోవాలి.
ఆ రోడ్డు చూపించే రోడ్డు మొత్తం అలాగే ఉంది. 12 కిలోమీటర్లు మంచి రోడ్డు,
ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు వచ్చాను రోడ్డు ఆఫ్ రోడింగ్, మామూలు ఆఫ్ రోడింగ్ కాదు అది, Village off roading.
village off roading.
దమ్ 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 అని సౌండ్లు వస్తున్నాయి బండికి, కొత్త బండి.
ఇక పోదాం బ్రో సపరేట్.
ఏది తిరిగిపోద్దివా చెరువు అని, వ్యూ అని, కొండని, వాటర్ ఫాల్స్ అని. ఇప్పుడు ఇక్కడ వేసేద్దాం అంటున్నాడు. ఏ ఫామో ఎవరిదో పొలం తెలీదు, ఏ కర్రలతోనే కత్తులతో వచ్చి కొట్టేస్తారా అని భయం.
వాళ్ళు మనల్ని వేసేస్తారు.
ఇప్పుడు ఇక్కడ వేసేద్దాం అక్కడ వేసేద్దాం అంటున్నాడు. ఇంకా అయిపోయినట్టే, అయిపోయింది. క్యాంప్ లేదు గీంప్ లేదు ఇంకా. వెనక ఏటర్ ఉన్నాడు, తినేస్తున్నాడు పల్లీలు. ఏదో మేత లేక, ఏదో ఒక్క మేత లేకపోతే అతనికి మాత్రం పని అవ్వటం లేదు.
లోపలికి కారు పోదు,
ఏదో ఒకటి కంటిన్యూస్.
అక్కడ లోపలికి కారు వెళ్ళదు, అక్కడ లోపలికి కారు వెళ్ళదు.
ఏంటన్నా వావ్, 14-15 కిలోమీటర్లు డ్రైవ్ చేసిన తర్వాత జస్ట్ ఇప్పుడే కారు వెళ్ళదంట సింపుల్గా.
రియలైజ్డ్.
What a realisation కదా. అంటే ఇప్పుడు ఏం ఇంకా
పాకాల్
మళ్ళీ మ్యాప్
మళ్ళీ మ్యాప్స్ పాకాలంట, మళ్ళీ రిటర్న్ కొడుతున్నాడు ఇప్పుడు పాకాలు. ఇప్పుడే కదన్నా పాకాల నుండి తెచ్చో, మళ్ళీ పాకాలంటేనే.
లోడల మ్యాప్ దెబ్బేసింది, భయ్యా పక్కల
రూట్ ఇదిగోండి, కాసేపు ఇలా ఉంటుంది, కాసేపట్లో మామూలుగా ఉండదు.
ఇంకా పర్లేదు.
వ్యూస్ అయితే బాగున్నాయి, చాలా బాగుంది, చెరువు ఉంది, అన్నీ ఉన్నాయి. జస్ట్ క్యాంప్ వేయడానికి ఒక ప్లేస్, ఫైర్ వెలిగించడానికి కర్రలు కావాలంతే, అది లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మా డ్రైవర్ ఏమైనా స్పందన చెప్తారు విందాం. చెప్పండి భయ్య, చెప్పండి భయ్య, ఏంటి అసలు మీరు ఏమనుకొని తెచ్చారు ఇక్కడికి?
పాటిందామండి.
స్పందన ఈ మధ్యన మాట్లాడట్లేదు, స్పందనతో స్పందన లేకుండా పోయింది.
ఏది వెనకతలు అతను వెళ్తే చెప్తాను.
అయిపోయింది బండి
ఏంటి చెప్పండి ఏంటి ఇప్పుడు చెప్పండి.
స్పందనతో ఈ మధ్యన మాట్లాడట్లేదు, స్పందనతో స్పందన పోయింది. చూద్దాం. అదిగో అదిగో రోడ్డు అదిగో స్టార్ట్ అవుతుంది.
గో గో ఇంకా అదిగో మళ్ళీ రిటర్న్. ఇందాక ఏదైతే మీకు చెరువు సందు చూపించానో మళ్ళీ అదే తిప్పుతండు. నాకు తెలిసి ఆ మెట్ల దగ్గర కూర్చోపోతానేమో నేను కాసేపట్లో టెంట్ వేసి.
F1 no copy rights. Pit స్టాపే దొరకట్లేదు, తిరుగుతూనే ఉన్నాం.
okay బాక్స్ కోసం వెతుకుతున్నా, బాక్స్
ల్యాబ్లో అయితే ఫినిష్ అయిపోతున్నాయి, బాక్స్ దొరకట్లేదు.
మ్యాప్ల ల్యాప్ల మీద ల్యాప్లు తిరుగుగా. ఇప్పుడు ఆఫ్ రోడింగ్ చేస్తుంది ఈ బండిని. ఇందాకలా రెండు తప్పు తుప్ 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 సౌండ్లు వచ్చాయి కారు ముందున. దిగిన తర్వాత చెక్ చేసుకోవాలి, ఇరిగిందా ఇరగలేదా, ఏమైనా మొక్కలు ఉన్నాయా లేవని కారులో మిగిలాను. ఇగో ఇప్పుడు F1 racer అయ్యాడు, ఇగో ఎత్తుకెళ్ళిపోతున్నాడు రిటర్న్ వెళ్ళాలనగానే. నాకు తెలిసి ఇంటికి పట్టుకెళ్ళిపోతారేమో అనుకుంటున్నాను ఇదే స్పీడ్ లో.
ఓ ఓ అదిగో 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 చూపించు
ఇగో తెచ్చి ఇగో చూసారా, ఇదిగో అలా వచ్చిన స్పీడ్ లో ఇంటికి వెళ్ళిపోతామో అనిపిస్తుంది. ఇప్పుడు ఉప్పలు పట్టుకెళ్తాడు ఇంకో 150 ఇంకో 200 కిలోమీటర్లు నాకు తెలిసి కొట్టేస్తాడు డైరెక్ట్ రిటర్న్.
కానీ
జస్ట్ ఇంటి సెల్లార్లో టెంట్ అక్కడ పోయేట్టే వెలిగించేస్తాను ఇంటి సెల్లార్లో. ఏమన్నా
అంతే బ్రో. లేదా
అదిగో F1 race తోలేస్తున్నాడు. ఓ అదిగో కొట్టుకెళ్ళిపోతున్నాడు ఆర్ను, అయిపోయింది.
వేసింది.
యాక్చువల్లీ F1 కన్నా డ్రాగ్ రేస్ ఉంటే కరెక్ట్ ఏమో. అదిగో
అదిగో చూడండి, ఇగో ఇందాక స్పాట్ ఇగో మళ్ళీ జస్ట్ ఇప్పుడు క్రాసింగ్.
ఇందాక స్పాట్ చూసాం కదా,
ఇగో F1 racer తోలుతున్నాడు.
ఇందాక హైప్ ఇచ్చినందుకు సారీ, మీకు ఎంత తెలుసో మాకు అంతే తెలుసు.
సరే మరి వీలైతే ఎండ్ ఆఫ్ the డేలో చూడండి క్యాంప్ వేస్తున్నాం లేదో, వీడియో ఫుల్ చూస్తే మీకు అర్థమవుతుంది క్యాంప్ వేస్తామా లేదా అనేది. ప్రస్తుతానికైతే ఇంతవరకు అయింది.
పైన
గైస్ వచ్చాం. ఇగో ఇప్పుడు టెంట్ తీస్తున్నాం, చూద్దాం ఎంతవరకు టెంట్ వేస్తాం. క్లీనింగ్ అయితే అయిపోయింది మన ట్రక్ రోడ్డు. టెంట్ వేద్దాం వెళ్ళి. Mats. For the part 2, stay tuned. It will be soon. If you love the video, please like, share and subscribe to Wildlife Explorers.